సమస్యలు పరిష్కరించేందుకు ప్రజల వద్దకే జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు. macherla పట్టణంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు, స్థానిక ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు మాట్లాడుతూ పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని బలోపేతం చేస్తూ ప్రజలకు మరింత చేరువ చేసేందుకు నియోజకవర్గాల స్థాయిలో కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ప్రజల నుంచి భూ వివాదాలు, నీటి సరఫరా సమస్య, మౌలిక సదుపాయాలు, సంక్షేమ పథకాలకు సంబంధించి ఎక్కువగా అర్జీలు రావడం జరిగిందని తెలిపారు. ప్రజల ఫిర్యాదులను స్థానిక అధికారులచే తెలుసుకొని వాటిని పరిష్కరించడం జరిగిందని తెలిపారు.
ఇరవై ఒక్క రోజుల్లో మీ అర్హతను పరిశీలించి మీకు కొత్త రేషన్ కార్డు ఇవ్వటం కానీ, రేషన్ కార్డు సరెండర్ చేసేవాళ్ళు కానీ, అడ్రస్.
నీకు ఇంకో కాగితం ఉందా నీ దగ్గర? అది జాగ్రత్త పెట్టుకో.
ఒకటే ప్రతి ఒకటే ఇది ఓపెన్ చేసి అన్ని కట్టకట్టి అన్ని విడిగా పోతాయి కదా. లేకపోతే.
స్కీమ్ కానీ కొంతమంది అటు వెళ్ళండి, అటు వెళ్ళండి, అక్కడ ఇవ్వండి సార్కి, అక్కడ సార్కి అమ్మ.
కబురు నాకు తర్వాత.
రిజిస్ట్రేషన్ చేసే స్టాఫ్ ఓపెండి ప్రతి కౌంటర్ కూడా సింగిలే ఇస్తున్నారు.
కొండారెడ్డి గారు.
మళ్ళీ బయటకు వచ్చేసి రోడ్డు ఎటు ఇవన్నీ మీరు కొంచెం క్లియర్ చేయాలి. ఇంకోటి మేము చాలాసార్లు చెప్పుకున్నాం, రోడ్డు అడ్డగోలుగా తవ్వుతా ఉన్నారు, పైప్ లైన్ లేకపోవడం తవ్వుతున్నారు. నేను బాధ్యత రోడ్డు పోగానే మళ్ళీ వచ్చి మాట్లాడతాను. అది వస్తుంది రోడ్డు దూరని బయట నుంచి మళ్ళీ డబ్బులు కట్టాలి. ఇవన్నీ కూడా మీరు ప్రికాషనరీ. ప్రతి విషయం చెప్పుకునేది.